నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా శ్రీ శ్రీమాద్రి నమ బాగున్నారా బాగున్నా పదిహేను రోజులైందో మీరు వచ్చి తెలుసా గుర్తున్నామా మేము పద్మిది మీకు ఛానల్ ఉంది చాలా రోజులు అయినా మేము బాగున్నారు కదా ఇంట్లో జయప్రతి గారు రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి వాళ్ళు మనతో చూ చూపించుకున్నాము అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు సో అసలు రాసు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా ఈ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి తప్పకుండా చెప్తాం ఎందుకంటే చాలా అవసరం ఇప్పుడు కాలానికి చాలా అవసరం అయింది మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొందన ప్లస్ నాడి ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకుని చేసుకోవడం ఎందుకు ఆరోగ్య సమస్యలు రాకుండా సౌభాగ్యం బాగుండడానికి భార్య భద్ర కలియక ఉన్న ఆనందంగా ఉండడానికి కరెక్ట్ తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం యోగాలు అన్ని భోగాలు అన్ని అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు ఈ రోజుల్లో పద్ధతి వేరు ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్న అవసరం లేదు కుటుంబం మంచిది అని అంటే ఆయన వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు సో అలా చేసుకుని నేర్పించే చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కిందట మేము కింద మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించండి నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే చేయాలి మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి చక్కగా నేర్పించాలి నేర్పించేవాళ్ళు అదే చెప్పేవాళ్ళు మనం ఎన్ని ఎన్ని ఆటలు ఆడినా ఎన్ని బంధుబడినా మేము ఏం చేసినా మీకు అన్ని జరుగుతాయి అమ్మా అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు దా ఆ మైండ్ లో ఆ ఒక సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన కరెక్ట్ దగ్గర మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది ఖచ్చితంగా మారేవాళ్ళు కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు ఎవరు పెంచట్లేదు ఒకళ్ళని ఇద్దరి గారాబంతో పెంచుతున్నాము ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము తప్పేం కాదు కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు అలాగని కరెక్ట్ గా కాదు రాదు ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి పిల్లలు పెద్దవాళ్ళే బాగా మెచ్చు అంటే కొంచెం వాళ్ళు మెచ్చుగా పెంచాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మన్నే మే అదమాయించి దమాయించే తత్వానికి వచ్చేస్తుంది కానీ అందువల్ల కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి అందుకని ఇప్పుడు మనం ఈ తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే ఈ వాళ్ళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే అది మంచివాడైనా చెడ్డవాడైనా మన ప్రార్థ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు అలాగే ఉండేవాళ్ళు ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు ప్రారంభ కర్మలో తీసి పక్కన పడేసి నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు వాళ్ళ మనసుతో నచ్చలేదు తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి ఏ మనిషిలో ఉండవు మైనస్లు ఉన్నా మళ్ళీ ఇంకోటి చేసుకుంటామని చెప్తున్నారు అలా తయారయ్యారు ఇప్పుడున్న యువతి అందుకని ఒకసారి ఆచితూచి మనం అడిగి వేస్తే వివాహం దాంపత్య జీవితం అనేది వందేళ్ల జీవితం హ్యాపీగా సంతోషం కలగాలంటే కొన్ని విషయాల్లో మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి తప్పకుండా మరి కన్యా రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు ఏ రాశి వాళ్ళని అసలు వాళ్ళ జోలికి వెళ్ళద్దు తప్పకుండా కన్యా రాశిలో ఎవరిని చేసుకోవచ్చు అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఫస్ట్ నేర్చుకోవాల్సిన కొన్ని పనులు ఉంది వీళ్ళకి అబ్బాయిలు అమ్మాయిలు కొంచెం బద్దకస్తులు సో ఈ రెండు వదిలేసుకోవాలి వీళ్ళు అప్పుడే వీళ్ళ లైఫ్ లో హ్యాపీగా ఉండగలుగుతారు కొంతమంది అబ్బాయిలు చాలా బద్దకంగా ఉంటారు కొంతమంది అబ్బాయిలు కొంచెం యాక్టివ్ గా ఉంటారు కానీ కొంతమంది మాత్రం చాలా నైన్టీ పర్సెంట్ అబ్బాయిలు బద్దకస్థులు లేనన్న అమ్మాయిలు పని ఉంటేనే చేస్తారు అమ్మాయిలు కొంచెం పర్వాలేదు మరి అంత బద్దకంగా ఉంటారు కానీ కొంచెం డిఫరెంట్ యాటిట్యూడ్స్ ఆలోచన విధానాలు ఇలా కాదు ఇలా ఉండాలి అలా కాదు అలా చేస్తాం ఇలా చేస్తాం చాలా గాల్లో మేడలు కట్టినట్టు కట్టేస్తుంటారు వాళ్ళు ఊహలో సో దాన్ని కంట్రోల్ చేసే హస్బెండ్స్ రావాలి అంటే కష్టం అవుతుంది అంటే వాళ్ళకి తగ్గట్టుగా రావాలని కోరుకుంటారు వీళ్ళు అలా రారు ఖచ్చితంగా కన్యా రాశి వాళ్ళకి ఆపోజిట్ ఆలోచన ఉన్న వాళ్ళు వస్తారు హండ్రెడ్ పర్సెంట్ మనం ఎంత ప్లాన్ చేసి చేసినా వీళ్ళకి డిఫరెంట్గా డిఫరెంట్ హస్బెండ్స్ వస్తారు వీళ్ళు ఒక ఒక దారి అయితే వాళ్ళు ఒక దారి ఇద్దరు ఇలా ఉంటాయి దారులు సో ఇద్దరిని కలపాలి అనేది సో ఇక్కడ కన్యా వాళ్ళు మారితే ఖచ్చితంగా వాళ్ళు మార్చుకోవచ్చు అది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ సో వీళ్ళు ఎవరిని చేసుకోకూడదు అంటే సింహరాశి వాళ్ళు అసలు చేసుకోకూడదు అందుకే ఒకవేళ వాళ్ళు బద్దగాసులు వీళ్ళు బద్దగాసులు అనుకోండి ఇంక మొత్తం ఇంకా అంతే జీవితం అంతా చాలా మంది మా ఇంట్లో పెళ్లి నలభై ఏళ్ళైనా ఇల్లు కట్టుకోలేదు ఇంకా మాకు నిలబడలేదు అంటే అసలు నిలబడే స్థానాలు ఉంటాయి అందుకే ఉండవు చేసుకోవద్దు తులారాసన్ని చేసుకోవద్దు ఎందుకంటే వీళ్ళు ఊహల్లో తేలుతుంటారు వీళ్ళు ఊహలో తేలుతుంటారు ఒకవేళ ఇద్దరు ఊహల్లోనే నడిపిస్తే ఆ జీవితం అంతా ఏమండి అప్ప చేసి పప్పు పప్పు కూడా అంటారు ఆ టైప్ లో ఉంటుంది అనమాట లైఫ్ ఆ అప్పు చేద్దాం అంటే ఆ చేసేదాం అని ఒకేలాగా ఇద్దరు ఒకేలాగా చేసేసుకుంటారు అప్పులు అప్పులన్నీ ఎక్కువైపోయినప్పుడు మళ్ళీ ఇద్దరు కలిపి మాట్లాడుకుండా ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోవాలనుకుంటే అసలు వెళ్ళిపోతాం అంటారు సో ఇక్కడ పరుగు సంబంధించింది ప్రతిష్ట సంబంధించిన అన్ని విషయాలు ఆలోచించరు అందుకని చేసుకోవద్దు అంటే అందరూ హండ్రెడ్ పర్సెంట్ అలా ఉంటారు కాదు కానీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అందుకని వద్దని చెప్పేది సో ఎవరైనా భర్త పని అంటే భార్య సలహా ఇచ్చి వద్దండి ఇలా కాదు ఇలా చేయాలి అని చెప్పే లక్షణం ఉండాలి కదా ఇది తులారాశికి కన్యా రాశికి అలా ఉండవు అందుకని వద్దని తర్వాత సింహరాశి అస్సలు ఉండవు అందుకని వద్దని చెప్పేసి ఎందుకంటే వీళ్ళు సింహరాశి వాళ్ళు ఏ విషయం అయినా చెప్పమంటే ఒక అబద్ధం ఆడరు వాళ్ళు అవసరం లేదు నేను చెప్పను మీరు చెప్పుకోండి అని చెప్తాను అంటారు అక్కడ పనికిరాదు ఇక తులారాసు అబద్ధం ఒకటి చెప్పమంటే నాలుగు చెప్పేస్తారు మీకోసం నేను ఏమైనా చేసేస్తానండి అని చెప్తాను అదేదో ఉత్తమ భార్య లేదా ఉత్తమ భర్త అవార్డులు తెచ్చుకోవడానికి చేసేస్తారు లైఫ్ లో ఇబ్బంది పడతారు సో ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బంది స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది అందుకని సో చేసుకోకూడదు తొందరగా మాయలో పడి మోసపోయేది కానీ వీళ్ళే వ్యాపారాలు చాలా మంది చేసి లాస్ అయిపోయామంటే ఇద్దరు మోసపోయిద్దరు మోసపోయామంటే ఆ ఇద్దరు మోసపోవడం కారణం ఇదే రీసన్ అందుకే చేసుకోవద్దు సో రుచిక రాసి వాళ్ళు చేసుకోవద్దు ఎందుకంటే రుచిక రాసి వాళ్ళకి వీళ్ళకి ఎందుకు పడదు అంటే రుచిక రాసి వాళ్ళు కొంచెం స్టోన్ మైండ్ సెట్ అనమాట వాళ్ళకి ఒక పద్ధతి ఒక దాని మీద ఉంటుంది సో వీళ్ళ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే ఆ ఆ కాలం రెండు ప్రకారం వీళ్ళు వెళ్ళిపోతుంటారు అది వీళ్ళ వాళ్ళ ఒప్పుకోరు వాళ్ళ పాత సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతా ఉంటారు సో అందుకని సెట్ అవ్వదు వీళ్ళకి చేసుకోవద్దు చేసుకోవద్దు అని చెప్పేది ధనస్సు వాళ్ళని ధనస్సు కన్య కొంచెం చేసుకోవచ్చు పర్వాలేదు అంటే వాళ్ళు కొంచెం శుభ్రత శుచి కొంచెం ఉంటుంది వీళ్ళు కొంచెం ట్రెండ్ పర్వాలేదు కొంచెం ఆడపాది రూపాయలు గొడవలు వచ్చినా పోపుల డబ్బులు పోపులు పెళ్ళి అంటే పెళ్ళినా మళ్ళీ సెట్ అయిపోతారు ప్రాబ్లం ఉండదు అంటే ఈ మేషం వృషభం చేసుకోవచ్చా మీ కన్యా వాళ్ళకి మకరం వాళ్ళు కరెక్ట్ మకరం మకరం వాళ్ళు చేసుకోవచ్చు వాళ్ళైతే వీళ్ళు ఏది చేసినా వాళ్ళు ఆట కట్టిచ్చేస్తారు అందుకని వాళ్ళు పర్ఫెక్ట్ అనమాట సెట్ అవుతా చేసుకోవచ్చు హ్యాపీగా ఆల్రెడీ అయిపోయిందండి మీరు ఎవరైతే వద్దన్నారో వాళ్ళతోనే వివాహం అయింది అని అనుకుంటే ఏంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనలో ఉన్న లోపాలు ఏమి ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయడం ఇప్పుడు ఎక్కువ అధికంగా ఖర్చు పెడుతున్నాం ఖర్చు తగ్గించుకోవడం సో ఖర్చు ఎక్కాక తగ్గించవచ్చు అది ఎక్కువ ఏదో ఊహల్లోకి ఎక్కువ వెళ్దాం క్యాలిక్యులేషన్స్ వేసేసుకొని ఆ దాన్రక బాధపడడం కన్నా ప్రాక్టికల్ గా రియాలిటీ లో ఉండాలి సో ప్రాక్టికల్ గా ఆలోచి ఇంతవరకు చేయగలం ఎంతవరకు మనం చేయ చేయించగలం అనేది ఆలోచి చేసుకుంటే హ్యాపీ లైఫ్ లీడ్ చేయగలతారు అలాగే లీడ్ చేయాలి రియాలిటీ లో ఉండాలి బద్ధకాన్ని కాస్త వదిలేసుకుంటే డెఫినెట్ గా బెటర్ లైఫ్ ని లీడ్ చేస్తారు చాలా హ్యాపీగా ఎందుకంటే చాలా మంది ఏంటంటే కన్యా వాళ్ళు సొంతిల్ అనేది ఒక కళ వాళ్ళకి అది అవ్వదు తొందరగా ఎందుకంటే వాళ్ళ ఊహలకి అవి ఎప్పుడు కూడా ప్రాక్టికల్కి దూరంగా ఉంటుంది సో వీళ్ళు సొంతిల్ ఎప్పుడు అవుతుందంటే ఒక నలభై యాభై వేలు వచ్చిన తర్వాత అవుతుంది అంటే వీళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయినప్పుడు అప్పుడు సొంతిల్ వస్తాయి కొంతమంది కొంటారు అలా అమ్మేస్తారు అమ్మేడు ఏంటి అనగా ఆలోచించు అవును ఉన్నాడు కొన్నావు లేనోడు ఖర్చు పెడే సంత అయిపోయింది అంటారు ఈ లక్షలు రెండు కూడా మార్చుకోవాలి మార్చుకోవాలి బ్యూటిఫుల్ అండి చాలా చక్కగా వివరించారు కృతజ్ఞతలు ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో తులారాశి గురించి మాట్లాడుకున్నాం థ్యాంక్ యూ అండి నష్టమ శ్రీమాత్రే నమహ